ప్రభావం నుంచి విముక్తి పొందేందుకు ఉత్తమమైన రోజు శని త్రయోదశి. శని త్రయోదశి రోజున నూతన కార్యాలు ప్రారంభించే ముందు శని ఆరాధన చేయాలి. కాకి నైవేద్యం పెట్టడం శుభ ఫలితాలను ఇస్తుంది. నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లని వస్త్రాలతో శనికి పూజ చేయాలి. శని దోషంతో బాధపడేవారు ఈ రోజున ఉపవాసం ఉండి ఆరాధిస్తే మేలు జరుగుతుందని నమ్మకం. శని దోషం ప్రభావం వల్ల అనారోగ్యం, ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, చికాకులు, దురదృష్టం వంటి సమస్యలు కలుగుతాయి. ఈ రోజున శనిదేవుడికి పూజలు చేయడం వల్ల సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. శని శ్రద్ధ ఆరాధిస్తే కీర్తి, ఐశ్వర్యం, ఆరోగ్యం, సంతృప్తి లభిస్తాయి. అంతేకాకుండా ఆయుష్, ఆరోగ్యం పెరిగి కోరికలు నెరవేరుతాయి. శని స్తోత్రం లేదా ఓం శనీశ్వరాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ DK tasty eats subscribe చేయండి.